Hi everyone, మనము jnanodayayugam గురించి ఇంతకుముందు ఒక థర్టీ బిట్స్ నేర్చుకున్నామండి. ఇప్పుడు మళ్ళీ ఒక టెన్ బిట్స్ చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా. ఒకవేళ మా ఛానల్ నచ్చినట్లయితే nitya educational ఫాలో అవ్వండి. నేను కూడా గ్రూప్ టూకు ప్రిపేర్ అవుతున్నానండి. అందుకొరకే నేను చదువుతున్న విషయాన్ని వీడియో రూపంలో మీకు అందిస్తున్నాను. ఒకవేళ మీకు ఉపయోగపడినట్లయితే మీరు నన్ను ఫాలో అవ్వండి, పంపించండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి. సిద్ధార్థునికి జ్ఞానోదయం తర్వాత ఉరువేల గ్రామం ఉరువేల గ్రామం ఏ విధంగా పిలువబడింది? మళ్ళీ ఒకసారి వినండి. సిద్ధార్థునికి జ్ఞానోదయం తర్వాత ఉరువేల గ్రామం ఏ విధంగా పిలువబడింది? ఈ ఉరువేల గ్రామం మీకు తెలుసుగా అండి. ఉరువేల గ్రామం ఉరువేల గ్రామం అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సిద్ధార్థుడు సిద్ధార్థునికి ఎక్కువ ఎక్కడనైతే జ్ఞానోదయం కలిగిందో ఆ జ్ఞానోదయం కలిగినటువంటి ప్లేస్ను ఉరువేల గ్రామం అని పిలుస్తారనమాట. అంటే ఉరువేల గ్రామం లోపల ఒక మహిళ ఈ సిద్ధార్థునికి సహాయం చేసింది. ఆ మహిళను సుజాత అని కూడా పిలవడం జరుగుతుందని చెప్పుకున్నాం ఇంతకుముందు. సుజాత అంటే ఈ ఉరువేల ఎక్కడుంది అంటే బీహార్లో ఉన్నదని చెప్పుకోవచ్చు అనమాట. అందుకోసం ఉరువేల ఏమని పిలువబడింది జ్ఞానోదయం కలిగిన తర్వాత సిద్ధార్థునికి? బోధ్ గయా అని పిలవడం జరిగిందనమాట. బోధ్ గయా. ఓకే, బుద్ధుడికి జ్ఞానోదయం తర్వాత సెకండ్ క్వశ్చన్ చూడండి. బుద్ధుడికి జ్ఞానోదయం తర్వాత రావి చెట్టు ఏ విధంగా పిలువబడింది? రావి చెట్టు ఉరువేల గ్రామం ఏమని పిలువబడింది? బోధ్గయ అని. బుద్ధుడి జ్ఞానోదయం తర్వాత రావి చెట్టును ఏ విధంగా పిలువబడింది? రావి చెట్టును బోధి వృక్షంగా పిలవడం పిలువబడడం జరిగిందనమాట. బోధి వృక్షంగా పిలువబడడం జరిగింది రావి చెట్టును. ఇంకో క్వశ్చన్ చూడండి. జ్ఞానోదయం తర్వాత సిద్ధార్థుడు ఏ విధంగా మారాను? జ్ఞానోదయం తర్వాత సిద్ధార్థుడు సిద్ధార్థుడు ఏ విధంగా మారాడు? గౌతమ బుద్ధునిగా మారాడు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గౌతమ బుద్ధుని పేరే పేరు సిద్ధార్థుడు. ఆ సిద్ధార్థుడు ఏం చేశాడండి? మనం మహాభినిష్క్రమణం, ఇంటి నుంచి బయలుదేరడాన్ని ఏమని పిలుస్తాం? మనం మహాభినిష్క్రమణం అని పిలుస్తాం. ఈ మహాభినిష్క్రమణం తర్వాత తను కొన్ని సంవత్సరాలు తిరుగుతూ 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 ఆ ఉరువేల గ్రామానికి చేరుకోవడం జరిగిందన్నమాట. ఉరువేల గ్రామం లోపల రావి చెట్టు క్రింద నలభై తొమ్మిది రోజులు ధ్యానం చేయడం జరిగింది. నలభై తొమ్మిది రోజుల తర్వాత అతనికి ఏమైంది? జ్ఞానోదయం కలిగింది. ఆ జ్ఞానోదయం కలిగినటువంటి ప్లేస్ని ఏమని పిలుస్తాం అని అంటే బోధగయ అని పిలవడం జరుగుతుందన్నమాట. అయితే సిద్ధార్థుడు ఏ విధంగా మారిండంటే గౌతమ బుద్ధునిగా మారిండని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకో క్వశ్చన్ చూడండి. జ్ఞానోదయం తర్వాత జ్ఞానోదయం తర్వాత బుద్ధుడు మొదటిసారిగా మొదటిసారిగా ఐదుగురు బ్రాహ్మణులకు ధర్మచక్ర పరివర్తనం ఎక్కడ చేశారు? ధర్మచక్ర పరివర్తనం ఎక్కడ చేశాడండి? సారనాథ్. సారనాథ్ లోపల ధర్మచక్ర పరివర్తనం చేయడం జరిగిందనమాట. అంటే ఏంటిది అది? సత్యాన్ని బోధించడం. ధర్మచక్ర పరివర్తనం అంటే ఏమని దాన్ని ఏమని పిలుస్తారు? సత్యాన్ని బోధించడం అని పిలవడం జరుగుతుందన్నమాట.
అంటే ఈ క్వశ్చన్ మరొకసారి చూడండి. జ్ఞానోదయం తర్వాత బుద్ధుడు మొదటిసారిగా ఐదుగురు బ్రాహ్మణులకు ఏం చేశాడు? సత్యాన్ని బోధించడం సత్యాన్ని బోధించాడు అనమాట. ఆ సత్యాన్ని బోధించడాన్ని ఏమని పిలుస్తాం? ధర్మచక్ర పరివర్తనం అని పిలుస్తాం అనమాట. ధర్మ చక్ర పరివర్తనం. ఇది ఇంకో రకంగా కూడా మనం క్వశ్చన్ వేయచ్చు. ఐదుగురు బ్రాహ్మణులకు జ్ఞానోప జ్ఞానోపదేశాన్ని చేయడం చేయడాన్ని ఏమని పిలుస్తామని అని కూడా అడగచ్చు. దాన్ని ధర్మచక్ర పరివర్తనం అని కూడా పిలవచ్చు అనమాట. మరి ఎక్కడ జరిగింది? సారనాథ్లో. మరి ఇంకో ఇంకో తీరుగా అంటే ఇంకో విధంగా కూడా క్వశ్చన్ వేయచ్చు. సారనాథ్ లోపల సారనాథ్లో సారనాథ్ లోపల ఐదుగురు బ్రాహ్మణులకు మొట్టమొదటిసారిగా ఆ సత్యాన్ని బోధించాడు. ఆ సత్యాన్ని బోధించడాన్ని ఏమని పిలుస్తామని కూడా అడగచ్చు. ధర్మచక్ర పరివర్తనం అని పిలవచ్చు అనమాట. ఇంకోటి ఇంకో క్వశ్చన్ చూడండి. వినయ పీఠిక రచించినది ఎవరు? ఉపాలి. ఒకసారి గుర్తుపెట్టుకోండి, వినయ పీఠిక. ఈ వినయ పీఠికను ఎవరు రచించారు? ఉపాలి. మరి వినయ పీఠిక ఏం తెలుపుతుందంటే క్రమశిక్షణ గురించి తెలుసు తెలియజేస్తుంది అనమాట. ఎవరి క్రమశిక్షణ? బుద్ధుని యొక్క క్రమశిక్షణ గురించి తెలియజేస్తుంది. ఆ బుద్ధుని యొక్క క్రమశిక్షణ గురించి తెలియజేసే గ్రంథం పేరేం పేరు? వినయ పీఠిక. బుద్ధుని తత్వంపై రచించిన గ్రంథం, బుద్ధుని తత్వంపై రచించిన గ్రంథాన్ని ఏమని పిలుస్తారు? అభిధమ్మ పీఠిక అని పిలవడం జరుగుతుంది అనమాట. అభిధమ్మ పీఠిక. అభిధమ్మ పీఠికలోని కథావత్తు రచించినది ఎవరు? అభిధమ్మ పీఠికలోని కథావత్తు రచించినది కథావత్తు రచించినది ఎవరు? మొగిలి పుత్తతిస్య. మొగిలి పుత్తతిస్య. మొగిలి పుత్తతిస్య ఎవరు? కథావత్తు రచించినటువంటి వ్యక్తి. అభిధమ్మ పీఠికలోని కథావత్తు రచించినటువంటి వ్యక్తి పేరేం పేరు? మొగిలి పుత్తతిస్య. ఇంకో క్వశ్చన్ చూడండి. మొదటి బౌద్ధ సంగీతి, గుర్తుపెట్టుకోండి, మొదట బౌద్ధ సంగీతి ఎప్పుడు జరిగింది? క్రీస్తు పూర్వం నాలుగు వందల ఎనభై మూడవ సంవత్సరం లోపల మొదటి బౌద్ధ సంగీతి జరిగింది. అది ఎక్కడ అంటే మొదటి బౌద్ధ సంగీతిని రాజగృహంలో, ఏ రాజగృహంలో? అజాతశత్రువు రాజగృహంలో క్రీస్తు పూర్వం నాలుగు వందల ఎనభై మూడులో నిర్వహించడం జరిగిందనమాట. అంటే మొట్టమొదటి బౌద్ధ సంగీతి ఎవరు నిర్వహించడం జరిగింది? అజాతశత్రువు నిర్వహించడం జరిగింది. అజాతశత్రువు అజాతశత్రువు రాజగృహం లోపల జరిగింది మొట్టమొదటి బౌద్ధ సంగీతి. అది ఏ సంవత్సరంలో? క్రీస్తు పూర్వం నాలుగు వందల ఎనభై మూడులో. బుద్ధుని యొక్క ముఖ్యమైన అంటే బుద్ధుని యొక్క ముఖ్యమైన శిష్యులు అంటే ఎవరు? ముఖ్య శిష్యులు ఎవరు బుద్ధునికి? ఆనంద ఉపాలి. ఆనంద ఉపాలి. బుద్ధుని యొక్క ముఖ్యమైనటువంటి శిష్యుల పేర్లు ఆనంద ఉపాలి అన్నమాట. ఇవ్వండి టెన్ క్వశ్చన్స్. ఇవి కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను ఫాలో కండి. nitya educational, nitya educational మీరు ఫాలో కండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఎవ్రీవన్.
가슴이 좋은 기분인 걸 느껴.